హాయ్ అండి, Live updates twenty four by seven చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుంది. ఒక్కొక్కళ్ళు ఏమి స్ట్రాటజీలు వేస్తారో భగవంతుడా, అది ఆలోచిస్తే మన బుర్ర తిరిగిపోయి కింద ఫ్లాట్ అయిపోవాల్సిందే. ఒకళ్ళ మీద ఒకళ్ళ స్ట్రాటజీ, ఒకళ్ళ మీద ఒకళ్ళ వెనకాతల మాట చెప్పుకోవడాలు, ఓ my God అనిపిస్తుంది. మరి ఓ my God అనే ముందు నా వీడియోని లైక్ చేసి చూడండి, తర్వాత సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వీడియో మొత్తం చేయండి, వీలైతే హై బటన్ కూడా క్లిక్ చేయండి, ఇలా లైక్ కొట్టేయండి, సరేనా? ఇప్పుడు ఏం చేద్దామంటే ముందు ఎవరి టాపిక్ ఇంట్రెస్టింగ్గా ఉంటుందో చూద్దాం. డెమో అండ్ తనూజ గారి డిస్కషన్ ఏంటంటే, తనూజ భరణి గారితో ఉన్న రిలేషన్షిప్ కోసం ఆలోచిస్తూ డెమోతో అంటుంది, వీళ్ళిద్దరు ఎక్కడ కూర్చొని మాట్లాడతారంటే స్విమ్మింగ్ పూల్లో చక్కగా కాలు పెట్టుకుని నీళ్ళల్లో కాళ్ళని ఆడిస్తూ ఆడిస్తూ చాలా రిలాక్స్డ్గా కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. తనూజ ఏమంటుందంటే, దివ్య వచ్చినంత వరకు, అంటే దివ్య వచ్చి భరణి గారితో రిలేషన్షిప్ పెట్టుకున్నది పెట్టుకుంది అంటే భరణి గారికి నాకు ఉన్న రిలేషన్షిప్ మీద ఆడియన్స్కి ఎటువంటి ప్రాబ్లము లేదని అర్థమవుతుంది కదా. ఒకవేళ ఈ రిలేషన్స్కి ఆడియన్స్కి ప్రాబ్లం అయితే తను వచ్చి మళ్ళీ భరణి సార్ని అన్నయ్య అని చెప్పి ఏమి అందు కదా, అంటే బాండింగ్ మీద ఎటువంటి ప్రాబ్లము లేదు కదా, నేను ఇలాగే కంటిన్యూ అవుతాను అని చెప్పేసి డెమోతో చెప్తుంటే, డెమో ఏమంటాడంటే, ఆడియన్స్కి మీ బాండింగ్ మీద అబ్జెక్షన్ లేకపో లేదు, కానీ నెగిటివ్గా ఎందుకు వెళ్ళింది అని నేను అనుకుంటున్నానంటే, గేమ్ వైజ్ ఆయన నీకు సపోర్ట్ చేయడము, తర్వాత నువ్వు ఏమైనా చేయకపోతే నువ్వు అలగడము, కోపం తెచ్చుకోవడము, తర్వాత ఆయన బాండింగ్స్ ఎక్కువైపోయి ఎవరికి హెల్ప్ చేయాలో లేదని ఆలోచించుకోవడము, ఈ వీటన్నింటి వల్లనే ఆయన నువ్వు నెగిటివ్ అయి ఉంటారు అంతే. నిజంగా కరెక్ట్గా గెస్ చేశాడు. మనం అంతే కదా, వాళ్ళ నాన్న అని పిలుచుకున్నా మనకి ఎటువంటి అభిప్రాయమా భేదాభిప్రాయమో వాళ్ళ వల్ల ఎటువంటివి లేదు, మనకి ఎటువంటిది లేదు. కానీ మెయిన్ ఎక్కడొస్తుందంటే, నువ్వు నాకు హెల్ప్ చేయలేదు నాన్న, నువ్వు నాతో సరిగ్గా మాట్లాడలేదు నాన్న, ఇటువంటి అలుగుడు కార్యక్రమాలు ఉన్నప్పుడు మనిషికి మనకి చికాకు పట్టేస్తుంది, ఏంటా తనుజ అని చెప్పేసి మనకు ఆ ఫీలింగ్ వచ్చింది. అది తనుజాకి ఇప్పుడు అర్థమైంది. అర్థమై ఏమంటుందంటే, భరణి గారు దివ్యక దివ్య గారు అప్పుడు ఆల్రెడీ మాట్లాడుకుంటూ ఉంటుంటే అక్కడేం డిస్కషన్ అవుతుందంటే, దివ్య నాన్న నువ్వు నాతో మాట్లాడట్లేదు, నాతో ఐ కాంటాక్ట్ కూడా చేయట్లేదు, నేను అంత ఇదైపోయినా, నువ్వు మాట్లాడ వద్దు అంటే చెప్పు, నేను మాట్లాడను అని చెప్పేసారంటే, నేనెందుకమ్మా నేను నెగ్లెక్ట్ చేస్తాను అని దివ్య ఆల్రెడీ ఏడ్ చేస్తుంటుంది, భరణి గారి కళ్ళల్లో కూడా కొంచెం నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇటువంటి సమయంలో తనుజ గారు వెళ్తారు. వెళ్ళేసి ఏమంటారు, నాన్న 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 అనేసి వెళ్ళి పట్టుకుంటారు. ఏంటి అని అంటే, లేదు నాన్న ఈసారి మాత్రం ఎవరు ఎన్ని చెప్పినా సరే నేను మాత్రం విన్ను, నేను నాన్న అనే అంటాను అంతే అని చెప్పేసానంటే, దివ్య అంటుంది తనుజ, నువ్వు చాలా స్పోర్టివ్గా తీసుకున్నావు బాగుంది, అలాగే ఉండాలి, నీలాగే ఉండాలి అని చెప్పేసి, అయితే నేను కూడా ఇప్పటి నుంచి మా పెద్దన్న చిన్నన్న అన అన్నయ్య అన్నయ్య నేను పిలుస్తాను అని చెప్పి అనుకున్నారు అనమాట. అప్పుడు భరణి గారేమో ఓకే సరే ఈసారి రిలేషన్షిప్ గురించి ఎవరన్నా మాట్లాడినా అప్పుడు వాడికి నేను చెప్తాను సమాధానం అని చెప్పి అంటారు. అంటే ఇప్పుడు వీళ్ళు ముగ్గురు ఏం డిసైడ్ అయిపోయారంటే ఎవరు ఎన్ని అనుకున్నా ఏం చేసినా మనం ఇలాగే ఉందాము అని చెప్తే అప్పుడు అన్నగారు ఏమంటారు, బాగా తనుజ మంచిగా రివర్స్ స్ట్రాటజీ బాగా వేస్తామని అన్నారు. తనుజ స్ట్రాటజీ ఇదే మాట, వాళ్ళు ఏదో చెప్పారని మనం అన్నాం కాదు, ఆలోచించింది తను. ఆలోచించి ఏమనుకుంటా అనుకున్నదంటే నేను మంచి పొజిషన్ అంటే ఫస్ట్ పొజిషన్లో ఉన్నట్టున్నాను, భరణి గారు ఏదో సెకండ్ పొజిషన్ దేంట్లోనూ ఉండుంటారు, అంటే ఎటువంటి డోకా లేదు ఆడియన్స్కి, అంటే నెగిటివ్గా వెళ్ళిపోతే పొజిషన్ తక్కువైపోతుంది, ఆ విధంగా లేదు కనుక ఓకే అని చెప్పి తనుజ మంచిగా వేసి రివర్స్ స్ట్రాటజీ చేస్తుంది. వాళ్ళు ఏమన్నా అనుకోని వాళ్ళు ఏంటి మెయిన్ విడగొట్టాలని చూస్తున్నారు కదా, మేము విడము మేము ఇలాగే ఉంటామని చెప్పేసి వీళ్ళు తనుజ ఫిక్స్ అయిపోయింది. నెక్స్ట్ ఏమవుతుందంటే రాత్రి అవుతుంది కదా, రాత్రి అయ్యేసరికి రాత్రి మాధురి గారు పడుకుంటారు. పడుకున్నప్పుడు రీతు డెమో వీళ్ళందరూ మాట్లాడుకుంటుంటారు బెడ్రూమ్లో. అప్పుడు మాధురి గారు కోపం వచ్చి ఇక్కడ బెడ్రూమ్లో మాట్లాడుకుంటున్నారంటే బయటకు వెళ్ళండి అని చెప్పి గట్టిగా ఉంటుంది. అప్పుడు రీతు కోపం వస్తుంది. రీతు ఏమంటే మీరు చెప్తే మేము వెళ్ళిపోవాలా, మేము వెళ్ళాం, మేము ఇక్కడే ఉంటాం, మేము ఇక్కడే మాట్లాడతాం అని అంటే అది ఎలా మాట్లాడతారు అని చెప్పి కెప్టెన్తో చెప్తాను కళ్యాణ్ కళ్యాణ్ అని గట్టిగా పిలుస్తుంది. ఇక్కడ మాట్లాడుకోవడానికి వీలేదు, ఏమీ లేదు, రూల్స్ పెట్టు నువ్వు అని చెప్తాను అంటది. అప్పుడు కళ్యాణ్ చక్కగా చెప్తాడంటే నేను బెడ్రూమ్లో మాట్లాడుకోకూడదని ఎటువంటి రూలు నేను పెట్టను అని చెప్పి వెళ్తాడు. అంతే. ఇప్పుడు మేము ఏంటి రాత్రిపూట ఏంటి సీజన్ సెవెన్లో అనుకుంటాను, సీజన్ సెవెన్లోనో సీజన్ ఎయిట్లో ఎవరు ఇమాన్ ఇమాన్యుల్ కాదు టేస్టీ తేజ ఈ దెయ్యం వేషం వేయడము, తర్వాత గంగవ్వ వేయడము ఎన్ని చూసాం మనం రాత్రిపూట చేసినవి. లైట్లు ఆఫ్ చేసిన వాడు పడుకోవాలని ఏం లేదు, బోలెడన్ని డ్రామాలు అన్నీ అయ్యాయి. ఒకళ్ళు ఒకళ్ళు మాట్లాడుకోవడం, నెగిటివ్గా చేయడం, తర్వాత దొంగిలించడాలి సంజన గుడ్లు అవన్నీ ఎన్ని చేసింది రాత్రిపూట. అందుకని అవేం రూలే నేను పెట్టనని చెప్పి కళ్యాణ్ చక్కగా వెళ్ళిపోతాడు. అప్పుడు ఎవరు మాధురి గారు తర్వాత ఎవరు ramya అనుకుంటా బయటకు వస్తారు. అబ్బా రాత్రి పడుకొని కూడా పడుకొని ఇవ్వట్లేదు వీళ్ళు ఇలాగా ఇలాగా అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అది ఇక్కడ ఒక డిస్కషన్ అవుతుంది. రీతు కరెక్ట్గా చెప్పింది, కళ్యాణ్ కూడా కరెక్ట్ సమాధానం చెప్పాడని నా యొక్క ఫీలింగ్. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. తర్వాత కంటెండర్షిప్ కోసం ఇది అవుతుంది. అదేంటంటే ఆల్రెడీ నిఖిల్కి కంటెండర్షిప్కి దొరికిపోయింది కదా ఇమ్యూనిటీ. అసలు ఈ వీక్ కాకుండా ఎప్పుడైనా తనకి ఇష్టం వచ్చినప్పుడు వాడుకోమని అంటే బాగుండేది. ఇప్పుడు డైరెక్ట్ కంటెండర్ అయిపోయాడు నిఖిల్. మిగతా ఐదుగురు ఉన్నారు కదా, బిగ్ బాస్ ఏం చెప్తారంటే మీరు ఐదుగురు కలిసి ఇంకొక ఐదుగురిని సెలెక్ట్ చేసుకోండి అంటారు. అంటే ఇప్పుడు ఆల్రెడీ హౌస్లో ఉన్న వాళ్ళు ఎవరినా ఐదుగురు సెలెక్ట్ చేసుకోండి. వీళ్ళందరూ డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. మధ్యలో ఎవరు వస్తారంటే గౌరవ్, తెలుగు రాదు కదా, నేను చెప్తాను నేను చెప్తాను అంటే ఉండ నువ్వు ఇప్పుడు కాదు అని చెప్పి మాధురి గారు చాలా గట్టిగా ఇసుక్కుంటూ ఉంటుంటారు. కుంటూ ఉంటుంటే తర్వాత వీళ్ళు ఏం డిసైడ్ చేస్తారంటే ఫస్ట్ దివ్యానంటే మాధురి గారు అంటే దివ్య వద్దు అని చెప్తారంటే అప్పుడు ఎవరంటారంటే సాయి అంటాడు, ఏమంటాడంటే నువ్వు అదే సా సాయి సాయి శ్రీనివాస్ ఏమంటాడంటే ఇప్పుడు మీ కోపం ఉన్నదని చెప్పేసి మీకు తనకు పడట్లేదని చెప్పేసి ఆవిడ వద్దనడం కాదు, మనం తీసుకోవాలి. వాళ్ళు ఏమనుకుంటారంటే స్ట్రాంగ్ ప్లేయర్స్ కాకుండా వీక్ వీక్ ప్లేయర్స్ని తీసుకోవాలని చెప్పేసి. తీసుకోవాలంటే ఫస్ట్ ఏమనుకుంటే ఇమాన్యుల్ తీసుకుందంటే ఓ ఇమాన్యుల్ అని చాలా బాగా ఆడతాడు వద్దు వద్దు అని చెప్పేసి అని అంటుంది. తర్వాత ఎవరిని డెమో పవన్ తీసుకుందామంటే రమ్ ఎవరిని అంటారు ఆయిషా అంటే ఓ వద్దు వాడు వాడు చాలా బాగా ఆడతాడు, వాడిని తీసుకుంటే మనం ఇంక ఓడిపోతాం వద్దని చెప్పేసి అని అంటుంది. ఆయిషా అంటుంది, ramya కూడా అలాగే అంటుంది. ఈ విధంగా డిస్కషన్ డిస్కషన్లు అన్నీ అయిపోయిన తర్వాత ఒక కొలిగ్కి వస్తారు. ఎవరెవరిని తీసుకున్నారంటే దివ్య దివ్య తీసుకున్న దివ్యాని, తర్వాత తనుజ, సంజన, తర్వాత ముగ్గురు అయ్యారు కదా సుమన్ శెట్టిని, తర్వాత ఇంకెవరిని సుమన్ శెట్టిని వీళ్ళు తీసుకుంటారు. ఈ ఐదుగురు తీసుకుంటారు. ఈ ఐదుగురికి వీళ్ళిద్దరికి కలిపి ఒక టాస్క్ అనేది జరుగుతుంది. ఏ టాస్క్ పెడతారంటే రైండ్కి ఇస్తారు, దాంట్లో ఒక బాల్ పెడతారు. ఆ బాల్ అంటే గో గోల్లో గోల్లో ఎవరు వేస్తారు అంటే చిన్నదిల్లా పెడతారు, దాంట్లో ఎవరు వేస్తారో వాళ్ళు గెలిచినట్టు. దీంట్లో చాలా ఫౌల్స్ అయ్యాయి, అన్నీ అయ్యాయి. ఈసారి ఎపిసోడ్ వచ్చినప్పుడు కరెక్ట్గా క్లియర్గా చాలా బాగా మాట్లాడుకుందాం. ప్రస్తుతం దాని గురించి డీటెయిల్స్ చెప్పట్లేదు. వీటిలో నాలుగు పాయింట్లు ఎవరికి వస్తాయంటే వీళ్ళకి వైట్ కార్డ్స్గా వస్తాయి, వన్ పాయింట్ మాత్రమే వాళ్ళకి వస్తుంది అన్నమాట. ఇలాగవుతుంది. తర్వాత మళ్ళీ ఏంటవుతుందంటే అంటే ఒక్కొక్క గోలు పడినప్పుడు ఒక్కొక్కరిని తీసేస్తూ కూడా ఉండాలన్నమాట. భరణి గారిని తీసేస్తారు, తర్వాత సంజనా గారిని తీసేస్తారు, ఇలా తీసేస్తూ ఉంటారు అన్నమాట. ఈ టైంలో భరణి గారు ఒకటి అంటారు, బాబాయ్ ramya ఏం ఆడుతుందిరా నిజంగా, అందరినీ నిజంగా చాలా బాగా ఆడింది ramya మాత్రం. ramya చాలా బాగా ఆడ అంటే తను ఫిజికల్గా బాగా ఎక్సర్సైజ్లు అవన్నీ చేస్తుందేమో అని ramya చాలా, ఎవరు తనుజ అనడము ramya బాగా ఆడుతుందని చెప్పేసి, తర్వాత సుమన్ శెట్టి, తర్వాత సంజన, వీళ్ళందరూ రమ్యను పొగుడుతూనే ఉంటారు. భరణి గారు మెచ్చుకు పొగిడారంటే ఏం ఆడుతుందిరా పిల్ల అని చెప్పేసి అనేసరికి ramya చాలా బాగా ఆడుతుందన్నమాట. నెక్స్ట్ ఇంకొక టాస్క్ పెట్టేటప్పుడు పెట్టారు, దాంట్లో ఎవరు గెలుస్తారంటే సుమన్. అంటే యాక్చువల్ ఏంటంటే సుమను ఎవరు ఒక గ్రూప్లో ఉంటారు, వీళ్ళది గెలుస్తుందన్నమాట. నిఖిల్ అటువైపు డైరెక్ట్ కంటెండర్ అవుతాడు కదా. బిగ్ బాస్ ఏమంటాడంటే నిఖిల్కి, ఇప్పుడు మీరు ఆడచ్చు, ఇప్పుడు సుమన్ ఎవరు వీళ్ళిద్దరు ఉన్నారు కదా, ఎవరు అంటున్నాను నేను, ఎవరిలాగే ఉంటాడు కదా ఈ గౌరవ్, అందుకని చెప్పేసి ఆడడం అనేది తెలుగు రాకపోవడం నేను ఎవరు గుర్తొస్తున్నాడు సీజన్ సెవెన్లో. తర్వాత గౌరవ్ గౌరవ్ సుమన్లో ఎవరినైనా మీరు తీసుకుని మీరు వాళ్ళతో ఆడాలి, మిగతా పర్సన్ మాత్రం డైరెక్ట్ కెప్టెన్. ఈసారి ఇద్దరు కెప్టెన్ అనమాట, ఒకళ్ళు కాదు ఇద్దరు కెప్టెన్లు, ఇద్దరికి సమాన హక్కులు ఉంటాయి, ఇద్దరు డెసిషన్లు అన్నీ ముఖ్యమే. ఈసారి చూడాలి ఎలా ఉంటుందో. అంటే నిఖిల్ ఏంటంటే తనతో బాగా ఆడే గౌరవ్ని సెలెక్ట్ చేసుకుంటాడు, బాగా సెలెక్ట్ చేసుకుంటాడు, అప్పుడే కదా ఆటలు అనేది. సుమన్తో ఆడితే వెంటనే గెలిచిపోతాడు. ఇప్పుడు ఏమైపోయాడు, సుమన్ లక్కీయెస్ట్ పర్సన్ అనిపిస్తుంది నిజంగానే. కిందటి వీక్ వెళ్ళిపోయిన పర్సన్, ఆ వెళ్ళిపోవాల్సిన పర్సన్ వైల్డ్ కార్డ్ వల్ల గెలిచిపోయాడు. ఈ వీక్ కెప్టెన్ అయిపోయాడు. అయినా తను ఎలాగో వెళ్ళిపోయాడు అనుకోండి, ఎలిమినేట్ అయిపోయి, ఎందుకంటే ఓటింగ్ అయితే చాలా బాగానే పడుతుంది. గౌరవ్తో ఆడతాను అన్నాడు. ఇప్పుడు ఏంటి సుమన్ శెట్టి కెప్టెన్ అయిపోయాడు, గౌరవ్ నిఖిల్ ఇప్పుడు ఆడతారు అనమాట. ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరు అవ్వాలో తెలియదు ఇంతవరకు అయితే కాలేదు కెప్టెన్ ఎవరని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. ఈ విధంగా అయితే కెప్టెన్సీ టాస్క్ చాలా బాగా అయింది. ఇదంతా అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే ramya డెమోకి చెప్తూ ఉంటుంది, రీతుతో ఎక్కువ ఉండకు, తనకు దూరంగా ఉండు, నీ ఆట నువ్వాడు, నువ్వు దానివల్లనే నెగిటివ్ అవుతున్నావు, తనేమో చాలా చలాకీగా బాగా ఆటలాడుతుంది, తను ముందుకెళ్ళిపోతుంది, నువ్వు మాత్రం అక్కడే ఉన్నావని ఇష్టం వచ్చినట్టు చెప్తూ ఉంటుంది. ఇది ఎందుకు చెప్తుంది అని అంటే చెప్తాను, ఇక్కడ చెప్పేస్తానండి. ఇది ఎందుకు చెప్తుందంటే రాత్రిపూట ఎవరో ఎవరు చెప్తారో నిక్ సాయి సాయి నిఖిల్ వచ్చి తను ఎవరో తనుజతో చెప్తాడు. ఏం చెప్తాడంటే రమ్యకి డెమో మీద ఇంట్రెస్ట్ ఉన్నది అని చెప్పి. అప్పుడు తనుజ ఒక్కసారి లేస్తుంది, అమ్మో ఇంట్రెస్ట్ నిజంగానే అయితే అందుకనే నీతో అప్సెట్గా ఉన్నదా అని చెప్పి తనుజ ఏదేదో ఊహించేసుకుంటుంటుంది, ఆహా ఇదా అని చెప్పి. అది కూడా అయి ఉండొచ్చు. అసలు యాక్చువల్లీ డెమోకి రమ్యకి బయట ఆల్రెడీ పరిచయమా, లేకపోతే ఈ ఆట చూసినప్పుడే డెమో మీద రమ్యకి ఇంట్రెస్ట్ కలిగిందా అనేది క్లారిటీ అనేది లేదు. కానీ నిజమేనే అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతిసారి డెమోకి ఇదే చెప్తూ ఉన్నది, రీతుకి దూరంగా ఉండు, రీతు వల్ల నీ ఆట పాడైపోతుంది, రీతు బాగా ఆడుతుంది, అది ఇది అని చెప్పి చెప్తూ ఉన్నది. అసలు రీతు వలన ఆట పాడుతుంది డెమోది ఓకే, కానీ ఈ విధంగా మాట్లాడేసరికి ఈ విధంగా వచ్చిందన్నమాట టాపిక్ అనేది. మరి చూడాలి ఏది కరెక్టా ఏది నిజమా అని చెప్పేసి ఈ విధంగా అవుతుంది. తర్వాత కానీ డెమో ఏం చెప్తాడంటే, లేదు రీతు వలన నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, తనతో ఉండడానికి నాకు ఎటువంటి ఇది లేదని చెప్తూ ఉంటాడు. కానీ అక్కడ ఏంటంటే రీతు కొంచెం తప్పుగా అర్థం చేసుకుంటుందో ఏమో తెలియదు. అక్కడ ఇంకో రాత్రి అవుతుంది. అప్పుడు ఏంటంటే రీతు, తనుజ, కళ్యాణం, డెమో వీళ్ళు నలుగురు ఉంటారు. నలుగురు ఉన్నప్పుడు రీతు అప్సెట్గా ఉంటుంటే తనుజ ఏమంటుందంటే, ఏమి డెమో నాకు ప్రోటీన్ పౌడర్ కల్పించాడు, అందుకు నువ్వేమైనా ఫీల్ అవుతున్నావా అని అడుగుతుంది. రీతు ఒకసారి స్టన్, నేను ఫీల్ అవ్వడం ఏంటి, నీకు ప్రోటీన్ పౌడర్ అసలు తను చూడని కూడా చూడలేదు. రీతు అంటుంది, నేను ఫీల్ అవ్వడం ఏంటి, నీకు ప్రోటీన్ పౌడర్ కనిపిస్తే, చిచి చిచి లేదు, నేను నన్ను ఏమనుకుంటున్నారు మీరు అందరూ కలిపి, నన్ను ఒక రాంగ్ వేలో తీసుకెళ్ళిపోతున్నారు మీరు అందరూ అని చెప్పేసి అని అంటుంది. కళ్యాణ్ ఏమో తనుజాని కోపడతాడు, ఏ నీకేమైనా పిచ్చా ఏంటో, ఏం ఆలోచిస్తున్నావు, ఏం మాట్లాడుకుంటున్నావు, ఏమనుకుంటున్నావు అని చెప్పానంటే తనుజ ఇంకేడ, నేను పిచ్చిదాన్ని, నేను ఇలాగే ఆలోచిస్తాను, ఎలాంటి నేను పడుకుంటానని చెప్పి ఏడుస్తూ వెళ్ళిపోతాను. వెళ్ళిపోతుంటే డెమో అంటాడు, వెళ్ళి ఊరుకోబెట్టరా దాన్ని అని అంటే, ఆ లేదు ఏడిస్తే ఏడిస్తే కొంతసేపు కొంతసేపు తర్వాత నార్మల్ అయిపోతుంది అని అంటే, లేదు వెళ్ళి వెళ్ళానంటే అప్పుడు కళ్యాణ్ వెళ్తాడు. కళ్యాణ్ వెళ్తే తనుజ కోపడుతుంది, ఏ ఇప్పుడే నేను మాట్లాడు, రాత్రి మాట్లాడతాను, నువ్వు వెళ్ళని చెప్పి అని అంటుందన్నమాట. ఇలాగవుతుంది. తర్వాత ఈ ఈ సమయంలోనే చెప్తాడనమాట, ఎవరు సాయి సాయి శ్రీనివాస్ వచ్చి చెప్తాడనమాట. ఎవరికి, తనుజాకి, ఇలాగా రమ్యకి డెమో అంటే క్రష్ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అన్నమాట. ఇది జరుగుతుంది. ఈ తర్వాత ఏమవుతుందంటే ఇది ఈ విధమైన డిస్కషన్స్ అవన్నీ అవుతూ ఉంటాయి. కెప్టెన్సీ మాత్రం ఇద్దరు కెప్టెన్సీ ఈసారి ఈసారి కెప్టెన్లు మరీ ఇంకా మంచి మంచి ఉన్నాయి. నెక్స్ట్ మళ్ళీ వీడియో చేసి చెప్తాను. ఇప్పటికైతే ఈ ముచ్చట్లు, లైవ్ ముచ్చట్లు అనేవి మీకు నచ్చాయని చెప్తాను అనుకుంటున్నాను. నచ్చితే మీరు ఏం చేయాలి, లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye. Please అండి, సబ్స్క్రైబ్ చేయండి.